మన గవర్నమెంట్ స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టింది. దానివల్ల అందరికీ సంతోషమే. మా బస్సులో మా కుటుంబ సభ్యులు, మా చెల్లెళ్ళు, మా అమ్మ నాన్నలు కూడా ప్రయాణం చేస్తున్నారు.
పైకి పైకి పెట్టుకోమనండి.
అలాగని ఆటో కార్మికుల యొక్క పొట్ట కొట్టకూడదు. దానికి ఆల్టర్నేషన్ సొల్యూషన్ చూపించాలి. ఈరోజు మనం ఏ ఆర్గనైజేషన్ కూడా గవర్నమెంట్ నడుస్తుందంటే ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ మీద వచ్చే ఆదాయం, ఒక ఇన్సూరెన్స్ మీద కానీ ఒక లైఫ్ ట్యాక్స్ మీద కానీ ఎన్నో లక్షల కోట్లు మనం గవర్నమెంట్ చెల్లిస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్ నిలబడుతుందంటే ఈ ట్రాన్స్పోర్ట్ యొక్క నిధుల వల్ల మనకు చేసే ఈ లైసెన్సుల మీద వచ్చే ఆదాయం కానీ గవర్నమెంట్ కాదు. గవర్నమెంట్ మనకి ఏ విధమైన రూపాయి ఆశించట్లేదు. మేము గవర్నమెంట్ మనిషి మాకు ఏ విధమైన రూపాయి లబ్ధి పొందట్లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు దసరాకి పదిహేను వేలు, సంవత్సరానికి పదిహేను వేలు వేస్తా అంటున్నారు. సంవత్సరానికి పదిహేను వేలు వేలు వేయడం వల్ల కార్మికులు ఏమాత్రం దానికి సరిపోదు. నెలకు పదిహేను వేలు వేయాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఈ సంక్షేమ బోర్డు ఒకటి అన్ని రాష్ట్రాల్లో ఉంది, మనకి తమిళనాడులో ఉంది, పక్క రాష్ట్రాల్లో ఉందండి ఈఎస్ఐ పిఎఫ్ పిఎఫ్. మనం ఇన్ని వేల కోట్లు ట్యాక్స్ రూపంలో కడుతున్నాం, అయినా కానీ మనకి గవర్నమెంట్ సంక్షేమ బోర్డు అంటూ లేదు. ఈ ఆటోలు నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేయడం వల్ల వాళ్ళు వెన్నుపూస పూసలు అరిగిపోయి పెరాలసిస్ వచ్చేసి బీపీలు పెరిగిపోయి ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు దందా ఎక్కువైపోయి రోడ్డు చలానాలు ఎదరెక్కుతుంటేప్పుడు ట్రాఫిక్ వాళ్ళు చలానా, ఆర్టీఓ చలానా, లా అండ్ ఆర్డర్ చలానా, వచ్చే ఆదాయం దాని మీద శూన్యం. మనం కట్టేది మట్టికి వేలల్లో కడుతున్నాం, లక్షల్లో కడుతున్నాం గవర్నమెంట్కి. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఆటో ఆటో డ్రైవర్లకి కొద్దిగా న్యాయం చేయాలని, వాళ్ళకి నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని. అలాగే ఆటో డ్రైవర్లకి ఒక డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, ఓనరు, ఆయనకి పదిహేను బళ్ళు, ఇరవై బళ్ళు, పాతిక బళ్ళు ఉంటాయి. గవర్నమెంట్ వేసి ఒక డ్రైవర్కి ఒక సీట్ ఒకటే వేస్తుంది, పదిహేను వేలు వేస్తుంది. మేము కోరి డిమాండ్ చేసేది అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్కి పదిహేను వేలు వేయాలి నెలకి. అది మా యొక్క డిమాండ్ అండి. ఈ ఫైనాన్స్ దాదాలు దందాలు ఎక్కువైపోతున్నాయి. అలాగే మాకు ఈఎస్ఐ పిఎఫ్ కావాలండి కంపల్సరీ. మేము గవర్నమెంట్కి ఏం వ్యతిరేకం కాదండి. స్త్రీ పథకం వల్ల మాకు కూడా ఆనందమే. అలా గవర్నమెంట్ కూడా ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వారికి పిల్లలకి ఉచిత కార్పొరేట్ స్కూల్లో విద్య వైద్యం చే ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే డ్రైవర్లకి ఆ డబుల్ బెడ్రూమ్ కల్పించాలని. ఏ రూపాయి చెల్లించని భవన నిర్మాణ కార్మికులకి ఈఎస్ఐ ఉందండి, వాళ్ళు గవర్నమెంట్ రూపాయి పే చేయరు. ఓ లాయర్ ఉన్నారనుకో, లాయర్ జూనియర్ లాయర్కి నెలకు ఐదు వేలు ఇస్తుంది గవర్నమెంట్.
మెడికల్ కార్డులు ఇస్తుంది, మీకు మెడికల్ కార్డులు ఇస్తుంది. అలాగే ఇన్ని ట్యాక్సులు కడుతున్నాం, మాకు ఏ విధమైన సంక్షేమ బోర్డు కానీ ఏ యాక్సిడెంట్ అయితే దిక్కుమొక్కు లేకుండా ఎన్నో కుటుంబాలు అనాథలు అయిపోతున్నాయండి. ఈ సంక్షేమ బోర్డు పక్క రాష్ట్రాల్లో ఫెయిల్యూర్ అయిందండి. దాన్ని చూసుకుని మనం నక్క వాత పెట్టుకున్నట్టుగా ఉంది గవర్నమెంట్ కోసం. దానికోసం బిఎంఎస్ తీవ్రంగా రానున్న రోజుల్లో దఫల వారీగా మేము ఉద్యమాలు చేస్తామండి, వెనకడుగు వేయం. అలాగే రెండు వేల ఏడు డిసెంబర్ ఇరవై ఏడున ఏ విధంగా మేము పార్టీలకి అతీతంగా, యూనియన్కి అతీతంగా లాలాచెరువు హైవే దిగ్బంధన చేసామో అలా చేయబట్టే డ్రైవర్కి న్యాయం జరిగి ఈరోజు ఆటో హైవే ఎక్కుతున్నామండి. ఆ రోజు హైవే ఎక్కితే ఐదు వేలు మూడు వేలు ఎంత అయినా రా చలాన్ రాసేవారు. బొమ్మూరు వెళ్ళాలంటే హైవే ఎక్కాలి, ఉక్కుమేడు వెళ్ళాలంటే హైవే ఎక్కాలి, హైవే ఎక్కితే చాలు ఐదు వేలు ఫైనాన్స్ చేసేవారు. ఆ జీవో కూడా రద్దు చేయించగలిగాం. అలాగే మేము ఇది ఈ స్త్రీశక్తి పథకం మీద మేము నిరసన ప్రదర్శిస్తాం దఫల వారీగా అని కోరుకుంటున్నాం. అలాగే.
మీడియా మిత్రులకి అందరికి నమస్తే. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు బస్సులు ఫ్రీ చేసినాక చాలామంది ఆటో డ్రైవర్సు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద వచ్చారు. అంటే నేను ఇలా వీడికి వచ్చి దేని గురించి అంటే, నేను ఆరు రాష్ట్రాలు చూస్తాను. ఢిల్లీ చూశాను, మహిళలకు బస్సు ఫ్రీ చేశారు, అక్కడ ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చారు. అట్లనే తమిళనాడు జరిగింది, కర్ణాటక జరిగింది, తెలంగాణలో అట్లనే ఉంది. అంటే గవర్నమెంట్ ఎక్కడ గద్దె ఎక్కాలంటే ఫస్ట్ ఆటో డ్రైవర్లకి పొట్ట మీద కొట్టాలి, మహిళలకి బస్సులు ఫ్రీ చేయాలి. తెలంగాణలో అరవై ఐదు అరవై ఐదు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఫైనాన్స్ కట్టక, ఇంట్లో పిల్లలకు తిండి పెట్టక, ఒక పాల ప్యాకెట్ తీసుకెళ్ళలేని పరిస్థితిలో తెలంగాణలో జరుగుతుంది. ఇట్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బి పదిహేను వేల రూపాయలు మేము ఆటో డ్రైవర్లకి ఇస్తాము అని చెప్పారు ఎలక్షన్ మూమెంట్లో చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆంధ్రప్రదేశ్లో పన్నెండు లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డు మీద తీసుకొస్తున్నారు. కేవలం వీళ్ళు గద్దె మీద ఎక్కుతానికి ఒక ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాలి, ఒక సీట్ మీద కూర్చోవాలి, ఇలా అధికారం చేస్తాను. ఎక్కడ పోయినా ఈ ఆటో డ్రైవర్లే కనిపిస్తురా గవర్నమెంట్కి. ఇవాళ ఆటో డ్రైవరు భయం పడి బయటకు వచ్చి మాట్లాడతారు, ఎందుకంటే కొడతారు చంపుతారని. నేను వచ్చి మూడు రోజులే ఇక్కడ కొత్త ఒక ఆటో స్టాండ్కి వెళ్ళాను, మీ బాధలు అడిగాను. లేదంటే మేము మేము ఉన్న బాధలు ఉన్నాయి కానీ బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాము, లోకల్ లీడర్స్ మాకు దబాన్సరు, మాకు ముంగట రాని రానియరని.
ఎంతవరకు కరెక్ట్ గవర్నమెంట్? మీరు గద్దె మీద ఎక్కుతానికి ఏమైనా చేసేస్తారా? కుటుంబాలకు ఆడుకుంటారా? మహిళలు ఉన్నారు, మా ఇంట్లో బి మహిళలు ఉన్నారు, మా అక్క చెల్లెలు అందరూ బస్సులో తిరుగుతున్నారు. కానీ మేము వ్యతిరేకం చెప్తలేము. మహిళలకైతే మీరు నెలకింత ఖర్చులకి ఇవ్వండి, మీరు బస్సులో ఎక్కడ దిగితే టికెట్ కొనుక్కోమని చెప్పండి. కానీ మొత్తానికి బస్సులు ఫ్రీ చేస్తే ఈ ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఎక్కడ పోవాలి? నేను మొన్న నైట్ ఒక కార్యకర్త ఇంటికి వెళ్ళాను, ఇక్కడికి ఒక ముప్పై కిలోమీటరు. ఆయన పేరు చెప్పొద్దంటే భయం పడుతుండు. అంటే మేము భారతీయ మజ్దూర్ సంఘ భారతదేశంలో మేము కార్యకర్త ఇంట్లోనే భోజనం చేస్తాం, లేదంటే ఆడనే నిద్రపోతాం. మొన్న నైట్లో ఆయన పదిన్నర ఇంటికి పోతే అన్న భోజనం చేసి పోమని చెప్పారు. భోజనాలు చేసాను పోతే అలా ఇంట్లో తినడానికి బియ్యం లేవు. అలా భార్య చెప్తుంది, ఎందుకు చెప్పినావు తింటాను తిని పోమని. ఈ పరిస్థితిలో ఉన్న ఆటో డ్రైవర్ కేవలం ఒక నెల లోపల ఇట్లా జరుగుతుంది. అంటే రాబోయే కాలంలో ఏం జరుగుతుంది? ఆటో డ్రైవర్ల కుటుంబాలతో ఆడుకుంటారా? తెలంగాణలో అరవై ఐదు మంది చనిపోతే ఇక్కడ వందల మంది చనిపోయే పరిస్థితులు ఉంది. ఎందుకంటే ఆడ కొంచెం డెవలప్మెంట్ ఉంది తెలంగాణలో. ఓలా ఊబర్ ర్యాపిడో అనేది నడుస్తుంది. ఇక్కడ ఓలా ఊబర్ ర్యాపిడో లేదు, కేవలం షేరింగ్ బండ్లే నడుస్తాయి. కేవలం ఎక్కువ షేరింగ్ షేరింగ్ బండ్లే నడుస్తాయి. పొద్దుల ఒక ట్రిప్ కొడితే సాయంత్రంతో ఒక ట్రిప్ రావట్లేదు. పొద్దుల తండ్రి బయటికి వెళ్తుంటే పిల్లలు చూస్తున్నారు, నాన్న సాయంత్రం వస్తప్పుడు ఒక లీటర్ పాలన తీసుకొస్తారు తాగుదామని. కానీ నాయన ఏం చేస్తున్నాడు, గల్లీ కొనాలని నిలబడి చూస్తున్నాడు. పిల్లలు పడుకున్నారా, మెల్లగా ఫోన్ చేస్తాడు భార్యకు, లేదంటే మేల్కొందంటే మరో గంట తిరిగి వస్తుంది. అంటే ఇది ఇది జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, రాజస్థాన్ కానీ, ఢిల్లీ కానీ కేవలం ఆటో డ్రైవర్ల మీదనే పడ్డారు. భారతీయ మజ్దూర్ సంఘ్ ఒక డిమాండ్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో, మీరు లైసెన్స్ ఉన్న డ్రైవర్కి, బండి పేరు మీద ఉన్న డ్రైవర్కి పదిహేను వేలు ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఫైనాన్సర్ల దగ్గర కంటిన్యూషన్ ఒకటే ఉంటుంది, బండి పేరు మీదనే ఉంటుంది, వేరే అమ్మేస్తాడు, ఇంకోటి ఇంకోటి అమ్మేస్తాడు, ఇంకోటి ఇంకోటి అమ్మేస్తాడు. ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి మీద ఉన్న బండి పది చేతులు దాటుతుంది. మరి డబ్బులు ఎవరికి వస్తున్నాయి? మీరు డబ్బులు ఎవరికి ఇస్తున్నారు? మేము తెలంగాణ అదే డిమాండ్ చేసాం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అదే డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్క డ్రైవర్ ఆటో లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్కి నెలకు పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి అని భారతీయ మజ్దూర్ సంఘ్ ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంది. లేదంటే రాబోయే కాలంలో వారానికి ఒక కార్యక్రమం పెట్టుకొని మేము ముందెళ్తాము. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క కార్మికుని కానీ తీసుకొచ్చి ఈడ నిలబెట్టిస్తాం ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇక్కడ ఉన్న లోకల్ డ్రైవర్స్ భయపెట్టి బయటికి రాకుండా చేస్తుంది కదా. భారతీయ మజ్దూర్ సంఘ్ కోట్లాది మంది ఆటో డ్రైవర్లతో సహా సభ్యత్వం ఉంది ఈ ఆంధ్రప్రదేశ్లోనే. మేము ఈ డ్రైవర్ల గురించి బయటకు వెళ్ళిన డ్రైవర్లు తీసుకొచ్చి ఉద్యమాలు చేస్తామని మీకు హెచ్చరిస్తున్నాము. అతి త్వరలో మీరు మా ఆటో డ్రైవర్లకు నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వండి, లేదంటే మేము ఉద్యమం చేస్తాం. ఇంకో చిన్న ఐడియా చెప్తాం మీ గవర్నమెంట్. మేము నైన్టీన్ ఎయిటీ త్రీలో రామారావు గారు ప్రభుత్వం వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకి సెక్రటరియట్లో, కలెక్టర్ ఆఫీస్లో, పోలీస్ స్టేషన్లో ఉద్యోగం పెట్టుకున్నారు. ఎట్లా పెట్టుకున్నారంటే ఒక డ్యూటీకి రావాలంటే ఒక కారులో వస్తాడు, కారులో రాకరా బాబు, అదే పైసలు మేము ఆటో డ్రైవర్కి ఇస్తాం. అట్లనే చేయండి. మళ్ళా ఇట్లా చేయాలి అట్లా చేయాలంటే ఎనిమిది పన్నెండు లక్షల కుటుంబాలకు తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తారా? మేము media through, print media through, అట్లనే ఎలక్ట్రానికల్ మీడియా త్రూ ఈ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. అతి త్వరలో మాకు ఈ పని మీరు చేయకుంటే మేము పెద్ద ఎత్తు ధర్నాలు రోడ్డు మీద దిగుతామని భారతీయ మజ్దూర్ సంఘ్ హెచ్చరిస్తుంది.